ఈ ఆకర్షణీయమైన లోకాన్ని అధిగమించి అదంతా చెత్త, నాకు యేసయ్య కావాలి, యేసయ్య సన్నిధి కావాలి, ఆయన సహవాసం కావాలి, ఆయనతో ఉండాలి. ఖాళీ దొరికింది నేను ఏకాంతానికి పోతా, ఖాళీ దొరికింది నేను మందిరానికి పోతా, ఖాళీ దొరికింది నేను ప్రార్థనా తోటకి వెళ్ళి యేసయ్యతో గడుపుతా, ఖాళీ దొరికింది నేను ఆయన ప్రార్థనా గదిలో గడుపుతా, ఖాళీ దొరికింది నేను గ్రంథాన్ని ధ్యానిస్తా, ఖాళీ దొరికింది నేను ఒకరికి సువార్త చెప్తా, ఖాళీ దొరికింది నేను ఒక ఆత్మని బలపరుస్తా, ఖాళీ దొరికింది నేను ఒక ఆత్మని ప్రోత్సాహపరుస్తా, ఎంకరేజ్ చేస్తా. ఈ ఖాళీని ఎందుకు పోగొట్టుకోవాలి? నేను నా ప్రభు పనిలో ఉండాలి, ఆయనకి సమీపంగా ఉండాలి, ఆయన దృష్టిలో ఉండాలి. ఈ ఆశ అందరికి ఉంటుందా? అలాగా మనం ప్రభువుని ప్రేమించి ఆయన సన్నిధిని వెతకాలి. ఇక్కడ ఉన్నప్పుడే ఈ ఆకర్షణీయమైన లోకం ఒక పక్కన లాగుతుండగానే వాటిని తెంచుకొని ప్రభు దగ్గరికి పరిగెత్తాలి. ఇలాంటి అనుభవాన్ని ఎంతమంది సాధన చేస్తున్నారో చూస్తుంటాడు ఆయన. మళ్ళీ నీకు ఇష్టమైన ఆకర్షణలన్నీ నీకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాడు. ఎంత ఆకర్షణ అంటే నీకు మైండ్ తిరగదు అటు నుంచి. అయినా సరే బలవంతంగా తెంచుకొని నా దగ్గరికి వస్తున్నాడా, సంతోషపడతాడు. వీనికి ఎంత ఇష్టం నేనంటే. ఇది నా దగ్గరికి రావచ్చు, లేదా అక్కడ కూర్చొని ఏదో చెత్త చెదారం చూడొచ్చు, చేయొచ్చు. కానీ ఏ కొంచెం సందు దొరికినా మందిరం అంటాడు, ప్రార్థనా గది అంటాడు, ప్రార్థనా తోట అంటాడు. ఏ కాడికి నా దగ్గరికి రావాలి, నా దగ్గర కూర్చోవాలి, నాతో మాట్లాడాలి, నా కార్యాలు చేయాలి. ఇంత ఆకర్షణీయమైన ప్రపంచంలో సైతం నా కోసం పరితపిస్తున్న నా బిడ్డ అని నీ కోసం దిగొస్తాడు ఆయన. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని. shalem anna పాట పాడతాడు తమ్ముడు, నువ్వు పాడతావా? నువ్వు పాడతావా? నువ్వు పాడతావా? పాడవు. కానీ నీకు వచ్చిరాని పాటే పాడతావు చూడు, ఏసయ్యా స్తోత్రం అయ్యా అని చెవొగ్గుతాడంట.
వచ్చిరాని పాటే పాడతావు చూడు, యేసయ్యా స్తోత్రం అయ్యా అని.
నేను స్తుతిస్తే నాకే నచ్చదు, నేను పాడితే మా ఇంటి వాళ్ళకి నచ్చదు, హ్యాపీ నీ గొడవ అంటారు, పెద్ద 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 సింగర్లాగా పాడుతావు అని ఎగతాళి చేస్తారు. ఎన్నిక లేనిదయ్యా నా స్తుతి. తమ్ముడు నిజం ఇది, చెల్లి నిజం రా తల్లి, ఇది నిజం.
ఎన్నికలేని నా స్తుతి కోసము అన్నా నువ్వు బాగానే కొంచెం బాగానే పాడతావు కదా, నీ స్తుతి ఎందుకు ఎన్నిక లేనిది అని మీరు అడుగుతారు కదా. చెబుతా, దేవదూతల గానంతో పోల్చుకుంటే నేను పాడే గానం ఏ కాడిది, ఏ పాటిది, ఎంత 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 ఖచ్చిద్ది అది? దేవదూతల గొంతులు ఎక్కడా, వాళ్ళ మహిమ ఎక్కడా, వాళ్ళు దేవుణ్ణి వర్షిప్ చేసేది ఎక్కడా, నా గొంతు నేను మహింపరిచేది. అందుకే అట పాడుకున్నా. కెరూబులు సెరాపులు మహాదూతలు నిత్యము నిన్ను స్తుతింపగను, ఎన్నికలేని నా స్తుతి కోసము, ఎన్నికలేని నా స్తుతి కోసము మిగులాశతో చూచుచుంటివా, ఆరాధనే చేయనా, ఆనందమే పొందనా. అయ్యా, నా స్తుతి కోసం చూస్తున్నావా? నేను చేసే ఆరాధన కోసం చూస్తున్నావా? నేను చెల్లించే స్తోత్రాల కోసం చూస్తున్నావా? కెరూబులు సెరాపులు దూతలు కోట్ల కొలదిగా నిన్ను సన్నతిస్తున్నారే. పాపినయ్యా, మట్టి పురుగుని, దౌర్భాగ్యుడిని, నేనెంత? నా స్తుతి నీకు ఇష్టమైందా? చెవి యొగ్గి ఆలకిస్తావా? అట్లయితే పాడతా. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని. ఆరాధనే చెయ్యనా,
ఆనందమే పొందనా,
ఆరాధనే చెయ్యనా,
ఆనందమే పొందనా.
దేవా నా దేవుడవు నీవేనని, నామది నేలే రారాజువు నీవేనని.